హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? మేమైతే సరస్వతీ నది పుష్కరాలకైతే వెళ్ళాము. మార్నింగ్ ఫైవ్ థర్టీకి రామగుండం రైల్వే స్టేషన్లో అయితే దిగాము. ఇక్కడి నుంచే మనం పుష్కరాలకైతే వెళ్ళాలి. చూసి స్క్రోల్ చేయకండి, మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇంకా టూ డేస్ ఉంది పుష్కరాలకు కూడా, వన్ డేలో కూడా వెళ్ళి రావచ్చు. రైల్వే స్టేషన్ నుంచి మనం బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ బస్ స్టాండ్ అంటే రామగుండం బస్ స్టాప్ కాదు, గోదావరి కన్నా అన్న బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. ఆటో వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసుకెళ్తారు. పర్ పర్సన్ ఫార్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అలా నాలుగు వీడియోలు రెండు ఫోటోలు రైల్వే స్టేషన్ దగ్గర తీసుకొని ఇంకా నేను మా అమ్మ టీ తాగేసేసి బస్ స్టాండ్కి అయితే స్టార్ట్ అయ్యాము. బస్ స్టాండ్ నుంచి మనకి కాళేశ్వరం బస్సులు అయితే ఉంటాయండి. అక్కడ టికెట్ వచ్చేసరికి వన్ సిక్స్టీ రూపీస్ పర్ పర్సన్కి. డైరెక్ట్ పుష్కరాల స్టాప్ దగ్గర అయితే దింపుతారు. ఇక్కడ నుంచి కొంచెం నడక మార్గం అయితే ఉంటుంది, కానీ ఫ్రీ బస్సెస్ అయితే ఉంటాయి. డైరెక్ట్ పుష్కరాల ఘాట్ దగ్గర అయితే దింపుతారు మిమ్మల్ని. ఇంకా అక్కడి నుంచి కొంచెం దూరం నడవగానే మనకి ఘాట్ అయితే ఉంటాయి. పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి. అక్కడ పుష్కరాల వీడియో అన్నీ నేను అప్లోడ్ చేస్తాను. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.